ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మానవునిలో మానవత్వమును, మానవత్వపు విలువలను, దైవభక్తిని కలిగిన ఆధ్యాత్మిక ఎదుగుదలను పెంపొందింప చేయగలిగిన, గ్రహింప చేయగలిగిన వాగ్దానమును కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ విధముగా అనుదినము ఈరోజు వాగ్దానము అనే ఈ వాక్య ధ్యానమును మీ అందరితో పంచుకొనుచున్న విధముగా ఇంకనూ అనేకులకు అందించబడుటకు ఈ యొక్క ఛానల్ను మీరు షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా మీ అందరికీ ప్రార్థిస్తూ మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను రాసిన 2వ పత్రిక 11వ వచనము. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలివాడగును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నదో అని బయలుపరచబడుచున్న విధానము మనము ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం. రెండు విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. 10, 11 వచనాలను మనం చూసినప్పుడు మొదటిది, ఎవరిని చేర్చుకోవద్దు అని సెలవించబడుతూ ఉంటుంది. రెండవది, ఎవరితో ఏకీభవించకుండా జాగ్రత్త పడుమని ఈ వాక్యము సెలవిస్తూ ఉంటుంది అనేది ఆలోచన చేసినప్పుడు ఈ సృష్టిలోని మానవుల పరిస్థితిని మనము కొన్ని కొన్ని సందర్భాలను గమనించినప్పుడు వ్యక్తుల యొక్క జీవితాలలో, వ్యవస్థల యొక్క పరిస్థితులలో, మానవుడు సలుపుతున్నటువంటి కార్యములలో ఎన్నో విషయాలు అన్యాయాలకు, అక్రమాలకు, అనైతిక మోసాలకు, మానవ విలువలను, మానవత్వమును బలహీనపరచబడేటటువంటి అనేకమైనటువంటి సంఘటనలు జరిగిస్తున్నటువంటి వ్యక్తులను, కుటుంబాలను మనం గమనిస్తూ ఉంటూ ఉంటాం. అలాంటి సందర్భములలో వ్యక్తులకు, కుటుంబాలకు, మానవత్వపు విలువలకు ఆటంకము కలిగించేటటువంటి ఏ సంఘటనలోనైనా, ఏ పరిస్థితిలోనైనా, ఏ సందర్భములోనైనా ఇలాంటి వారికి లేదా ఇలాంటి వాటికి మనము ఎక్కువగా సపోర్ట్ చేయకుండా, ప్రోత్సాహపరచకుండా, సహాయము చేయకుండా మనము దూరంగా ఉండడము మంచిది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఇలాంటి పరిస్థితులకే మానవ విలువలను, మానవ జీవితాలలో అన్యాయాలను, మోసాలను జరిగిస్తూ అక్రమాలను చేస్తున్నటువంటి విషయాలకే మానవుడు తెలిసి తెలిసి తోడుగా నిలబడము కావచ్చు, సపోర్ట్ చేయడము కావచ్చు, సహాయము అందించడము కావచ్చు, చేయడము ద్వారా మానవ జీవితానికి, మానవ మనుగడకే అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నటువంటి వ్యక్తులుగాను మనము నిలబడుతున్నాము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యక్తులకు, అలాంటి వారికి ఈ దుష్ట కార్యములు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, అబద్ధాలు కావచ్చు, మోసములు కావచ్చు, ఇలాంటి మానవ జీవితానికి ప్రమాదకరమైనటువంటి ఏ కార్యమునైనటువంటి చేయుచున్నటువంటి వ్యక్తులకు దూరముగా ఉండడము మంచిది అనేది జ్ఞాపకము చేయబడము ఈరోజు వాగ్దానంలో మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు 10వ వచనంలో అంటుంది, ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పవద్దు, శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలివాడగును అని జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకు ఈ భక్తుడు అనగా యోహాను ఈ మాటలు రాస్తూ ఉంటున్నాడు? ఈ పత్రిక రాస్తున్నటువంటి కాలాన్ని మనం చూసినప్పుడు, ఈ పత్రిక అందించబడుతున్నటువంటి లేదా ఈ పత్రిక రాయవలసినటువంటి అవసరత ఏర్పడినప్పుడు మనం చూసినప్పుడు, ఆది సంఘములో లేదా విశ్వాస సమూహ ఎదుగుదలలో లేదా మానవ విలువలను క్రీస్తు బోధలను అనుసరిస్తూ బోధిస్తూ వారి జీవితాలను మెరుగుపరుస్తూ నైతిక జీవిత విలువలకు ప్రాముఖ్యమైనటువంటి బోధలు సువార్తమానము అందించబడుతున్నటువంటి సందర్భంలో అదే స్థాయిలో దుర్బోధలు అనేటివి కూడా ఎదిగినట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ క్రీస్తు బోధలకు విరుద్ధముగా క్రీస్తు యొక్క నీతి న్యాయములు మానవత్వమును నిలుపగలిగినటువంటి ఈ విధానానికి, ఈ పోకడకు వ్యతిరేకముగా జరుగుతున్నటువంటి బోధలను ఖండించాల్సిన, గద్దించాల్సిన, ఆపాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది అనేది ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే వాళ్ళు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుందండి? ఆతిథ్యము చేయుట మంచిది అంటది. కానీ ఇక్కడ ఈ బోధలను లేదా ఈ మాటలను పరిశీలించినప్పుడు ఇక్కడ వీరు మాత్రము సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీ ఇంట చేర్చుకొనవద్దు.
ఇలాంటి దుర్బోధలను, ఇలాంటి అన్యాయము చేసేటటువంటి వారిని, ఇలాంటి అక్రమాలు చేసేటటువంటి వారిని, ఇలాంటి మోసములు చేసేటటువంటి వారిని, మానవ విలువలను గ్రహించలేనటువంటి వ్యక్తిత్వము కలిగినటువంటి వారిని మీరు చేర్చుకోకండి మీ ఇళ్ళలో. వారితో మీరు సహవాసము చేయకండి, అనగా వారితో కలిసి ఉండడానికి ప్రయత్నము చేయకండి. కనీసము వారితో మీరు పొందు కలిగి ఉండకుండా చూసుకోనండి అని చెప్పగలుగుతున్నటువంటి మాటలు ఇక్కడ మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నాయి. ఎందుకంటే వారి దుర్బోధల వలన నీతి న్యాయములను వారు స్థాపించలేకపోతూ ఉంటున్నారు, మానవత్వపు విలువలను గ్రహించలేకపోతూ ఉంటున్నారు, దైవభక్తి కలిగినటువంటి వ్యక్తులుగా వ్యక్తులను మార్చలేక మనుషులను పొగిడేటటువంటి వారిగా బోధలను, సువార్తను వారు ఆధారము చేసుకుంటూ ఉంటున్నారు. అంతేకాకుండా మనిషిని మనిషిగా ప్రేమించలేని, మానవ జీవితాలను అక్రమాలలో నుంచి క్రమంలోనికి నడిపించే విధంగా సరిదిద్దుకునేటటువంటి అవకాశము ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు బోధలు జరుగుతున్నాయి. వాటిని ఖండించాల్సిన అవసరము మీ పైన ఉన్నది అని ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ మొదట మీ ఇంట చేర్చుకోకండి, కనీసం వారికి శుభమని కూడా చెప్పకండి. మూడవది అంటుంది, ఏమంటుంది అంటే, వారితో శుభమని చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలిభాగస్తుడే. ఒకవేళ ఆడు మోసం చేసినట్లయితే, అబద్ధ బోధలు చేసినటువంటి అయితే, మనుషుల విలువలను గ్రహించి మానవత్వపు విలువలను పెంపొందించలేని అన్యాయపు బోధలను చేస్తున్నట్లయితే, వారికి నీవు నేను సపోర్టు ఉన్నట్లయితే, నీవు నేను ఏమి చేస్తున్న వారము అంటే దుష్టక్రియలతో మనం ఏకీభవిస్తున్నటువంటి వారమే అని జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. అందుకే తమ తమ పనులలో చేయుచున్నటువంటి మాటలలో నీతి న్యాయములు, మానవ విలువలు, మానవత్వమును గౌరవించలేని విధంగా ప్రవర్తించే లేదా సువార్తగా బోధించేటటువంటి బోధలు నీతి బోధలు కాదు. అది మానవ విలువలను పెంపొందించేటివి కాదు. అవి క్రీస్తు విరోధమైనటువంటి బోధలు, క్రీస్తు విరోధమైనటువంటి పనులు వారు జరిగిస్తూ ఉంటున్నారు. కాబట్టి వారితో ఈ దుర్మార్గమైనటువంటి పనులలో నీవు పాలు పొందకూడదు అనేటటువంటి జాగ్రత్తను ఇక్కడ నేర్పిస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, నిజమే, ఈరోజు మనము మన కుటుంబ జీవితమును, మన విశ్వాస జీవితమును, మన సామాజిక జీవితమును, మన ఆధ్యాత్మిక ఎదుగుదలను లేదా సమాజములో మనం జీవిస్తున్నటువంటి జీవితంలో చాలాసార్లు ఇలాంటి వాటిని గ్రహించలేక, ఇదిగో ఇలాంటి వారిని చేర్చుకొని సువార్తను వ్యర్థపరుస్తున్నటువంటి వారముగా ఉంటాం. ఈరోజు సువార్త ఎట్లయిపోయిందంటే సంచి చేతులు వేసుకొని వస్తే అందరినీ సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి. చెయ్యొద్దు అనే చెప్పట్లేదు. ఇదిగో దుర్బోధలను పెంపొందిస్తున్నామా, నీతి బోధలను పెంపొందిస్తున్నామా, మానవ విలువలను గ్రహించే బోధలను పెంపొందిస్తూ ఉంటున్నామా, సపోర్ట్ చేస్తున్నామా, మానవ విలువలను తగ్గించేటటువంటి బోధలను సపోర్ట్ చేస్తూ ఉంటున్నామా, వేటికి మనము సపోర్టుగా ఉంటున్నాం అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే అంటున్నాడు, శుభమని చెప్పువాడు వాని దుష్క్రియలలో పాలివాడగును అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అలాంటి వారి కనీసము శుభములు కూడా చెప్పకూడదు, అలాంటి వారిని ఎంకరేజ్ చేయకూడదు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు ఎలాంటి బోధలకు మనము సపోర్టుగా నిలబడుతున్నాం? ఏ విధంగానైనా కావచ్చు, కానీ మనము దేవుని తీర్పుకు లోనవుతాము. జాగ్రత్త అనేది దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక జీవితంలో వేటికి మేము సపోర్టుగా నిలబడుతూ ఉంటున్నాం? దుర్బోధలక, దుష్టక్రియలక, నీతి బోధలక, మానవ విలువలను పెంపొందించేటటువంటి కార్యములక, వేటికి సపోర్టుగా మేము నిలబడుతున్నామో ఆలోచించేటటువంటి అవకాశం మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపండి. వారి కష్ట సుఖాలయందు, దుఃఖమయందు, కన్నీళ్లయందు, ఇదిగో తండ్రి, అనారోగ్యముల చేత, బాధల చేత, కన్నీళ్ల చేత, కుటుంబ సమస్యల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత, అప్పుల బాధల చేత, శరీర బలహీనతల చేత, అనారోగ్యముల చేత హాస్పిటల్లో ఉండి అయ్యా దేవా ప్రభు అని కన్నీళ్లు విడుస్తున్న ప్రతి బిడ్డ పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి. వారి వారి లోపములను సరిదిద్ది సంపూర్ణ స్వస్థతలను, దీవెనలను, ఆశీర్వాదములను అనుగ్రహించి పంట పొలాలను, పాడి పశువులను, ప్రయాణాలను చేయుచున్నటువంటి ఉద్యోగముల యందు దీవెనల ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.